నమస్తే, Agri Teluguకు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం రూరల్ రెడ్డిపల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి పశుసంవర్ధక శాఖ శిక్షణ కార్యక్రమ సంస్థ అయితే ఉంది. మరి అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి రామచంద్ర రెడ్డి గారు మనతో ఉన్నారు. మరి ఇక్కడి నుంచి రైతులకి ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆయన మాటలోనే విందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి, శ్రోతలకు నమస్కారం. ఇక్కడ మా శిక్షణా కేంద్రం ఇది ప్రాంతీయ శిక్షణా కేంద్రం ఇది. ఇక్కడ ఈ యొక్క పాడి పశువుల పెంపకదారులకు వాణిజ్య సరళిలో ఏ విధంగా పాడి పశువులు పెంచుకుంటే లాభదాయకంగా ఉంటుంది దానిపైన ఒక శిక్షణా కార్యక్రమం ఎన్ఎల్ఎం కార్యక్రమంలో భాగంగా చేస్తున్నాం.
మామూలుగా ఎప్పుడెప్పుడు జరుగుతుంటాయి, అసలు ఈ సంస్థ ఏం చేస్తుంటుంది సార్?
ఈ ట్రైనింగ్ సెంటర్ నుంచి రైతులకైతేమి లేదంటే మా శాఖ సిబ్బంది, ముఖ్యంగా ఈ యొక్క అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్లు అయితేమి, పారా వెటనరీయన్స్, డాక్టర్స్కు శిక్షణ ఇస్తుంటామండి.
వాళ్ళకు కూడా?
వాళ్ళకు కూడా ఇస్తుంటాం. అవన్నీ వచ్చేసి రిఫ్రెషర్ ట్రైనింగ్స్, అంటే మరి పునశ్చరణ తరగతులు ఉంటాయి. ఎక్కువ రైతులకైతే ముఖ్యంగా పాడి పరిశ్రమలో లాభదాయకంగా ఉండాలి. పాడి పరిశ్రమ అంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి సూచనలు అనేది ఇవ్వడం జరుగుతుంది.
అవును, ఎవరైనా డైరీ పెట్టాలనుకుంటే
డైరీ పెట్టాలనుకున్న ఔత్సాహికులకు, తర్వాత ఆల్రెడీ పెట్టి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ట్రైనింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
అంటే ఆల్రెడీ పెట్టిన వాళ్ళు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే
పెట్టిన వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పాడి పశువుల పెంపకంలో ఏ యొక్క అంశాలు అనేది వాళ్ళకు వాళ్ళ యొక్క పరిశ్రమ లాభదాయకంగా తీసుకెళ్తానే దానిపైన ముఖ్యంగా ఈ యొక్క శిక్షణ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పాడి పశువుల ఎంపిక, ఎటువంటి జాతి పశువులను ఎంపిక చేసుకోవాలి.
అసలు అంటే ఇప్పుడు ఏ ప్రాంతాల వారికి అయితే ఇక్కడ శిక్షణ ఇస్తుంటారు?
ఇక్కడ శిక్షణ వచ్చి కొత్త 5 జిల్లాలండి. అంటే అనంతపురం, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, తర్వాత మన అన్నమయ్య జిల్లా యొక్క రైతులకైతేమి మా యొక్క సిబ్బందికి అయితేమి ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ శిక్షణలో భాగంగా ఇప్పుడు ఈ జనవరి నుంచి మేము రైతులకు అయితే ఇస్తున్నాం. జనవరి నుంచి మార్చి వరకు ఉంటుంది.
జనవరి నుంచి ఎప్పుడు దాకా ఉంటుంది సార్?
ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా మా దగ్గర వసతి అయితే ఏమి, ఈవెన్ అందరికీ డార్మేటరీస్ ఉంటాయి, ఇక్కడ అకామిడేషన్ ఉంటుంది, వారికి భోజన సౌకర్యం ఉంటుంది.
అంటే ఇక్కడే అకామిడేషన్ అంతా ఇక్కడే ఉంటుంది,
ఆఖరి రోజున వాళ్ళకి ఒక ఫీల్డ్ విజిట్ ఉంటుంది. 3 రోజులు శిక్షణా కార్యక్రమం, 2 రోజులు క్లాస్ రూమ్ ట్రైనింగ్స్ ఉంటాయి వివిధ అంశాలపైన. మూడో రోజు ఒక మంచి పాడి పెంపకదారునితో ఒక సక్సెస్ఫుల్ రన్ చేస్తున్న పెంపకదారునితో వీళ్ళకి ఒక ఇంటరాక్షన్ ఉంటుంది.
అవునండి, ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న
అక్కడ అతను ఏ విధంగా సక్సెస్ఫుల్గా చేస్తున్నాడో, అతను ఏం పాటిస్తున్నాడో ఇలాంటివి కూడా వీళ్ళు తెలుసుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ పశువుల ఎంపికలో అయితే మీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈనిన తర్వాత కొన్ని రుగ్మతలు వస్తుంటాయండి.
సార్. అంతకంటే ముందుగా అంటే ఇప్పుడు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇక్కడ శిక్షణ తీసుకోవాలనుకుంటే వాళ్ళకి ఏమన్నా అంటే రుసుము ఏమన్నా వసూలు చేస్తారా, ఛార్జ్ ఏమన్నా?
ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు రుసుము లేదండి. ఏమంటే మా ఇక్కడ మొత్తం సౌకర్యాలన్నీ మేమే కల్పిస్తాం.
అవునంటే 2 డేస్ ఇక్కడ, 3 డేస్ ఇక్కడే ఉండాలి, ఉండొచ్చు.
వాళ్ళు 3 డేస్ ఇక్కడే ఉండొచ్చు.
సార్, ఇక్కడ ఎవరెవరికి ట్రైనింగ్ అయితే ఇస్తుంటారు? పురుషులకు మాత్రమేనా లేకపోతే మహిళలకు కూడా ఉంటుందా?
లేదండి, పురుషులకు మహిళలకు ఇద్దరికి ఇస్తాం శిక్షణ. ఇద్దరికి కూడా మా దగ్గర వసతులు ఉన్నాయి. ముఖ్యంగా సపరేట్గా ఈవెన్ పురుషులకు సపరేట్ డార్మేటరీస్ ఉన్నాయి, స్త్రీలకు కూడా సపరేట్ డార్మేటరీస్, బాత్రూమ్స్, అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
ఇద్దరికి సపరేట్.
సపరేట్, ఈవెన్ వాళ్ళకు సపరేట్గా ఎంట్రన్స్ కూడా ఉంది. రెండోది ఏమంటే ఈవెన్ వాళ్ళందరికీ గీజర్ లాంటి ఫెసిలిటీస్, రూమ్స్ కూడా ఏసీలతో కూడిన రూమ్స్ ఉంటాయి. కాబట్టి వసతుల పరంగా మా ట్రైనింగ్ సెంటర్లో ఎటువంటి కొరతలు లేవండి, మంచిగా ఇవ్వగలుగుతాం.
సార్, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి అకామిడేషన్ ఇవ్వడము చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక గవర్నమెంట్ సంస్థ ద్వారా ఇలాంటి ఎస్పెషల్లీ ఏసీ ఫెసిలిటీ కానీ గీజర్ ఫెసిలిటీ కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
ఈ సౌకర్యాలన్నీ మాకు అమర్చేదానికి ముఖ్యంగా మా డైరెక్టర్ గారు అయితే మా అడిషనల్ డైరెక్టర్ గారి సహకారంతో ఇవన్నీ చేయగలిగాం. కాబట్టి వారికి కూడా మీ అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు మొత్తం వాళ్ళకు సదుపాయాలన్నీ మేమే కల్పిస్తాం, అన్నీ ఫ్రీగానే.
అన్నీ ఫ్రీగానే.
మంచి వసతి సదుపాయం ఉంది, ఈవెన్ మంచి రూమ్స్ ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదండి.
ఇలాంటి సెంటర్లు ఎక్కడెక్కడ ఉంటాయి సార్? అంటే ఇది
ఇవి regional animal husbandry training centres అంటాం, అంటే ప్రాంతీయ శిక్షణా కేంద్రాలు. ఇవి మొత్తం ఆంధ్రప్రదేశ్లో 5 ఉన్నాయి. ఒకటి వచ్చేసి అనంత రెడ్డిపల్లి అయితే, తర్వాత కర్నూలు, గుంటూరు, మన కాకినాడ, విశాఖపట్నం.
సో ఆ ప్రాంతాల్లోని రైతులు, ఔత్సాహికవేత్తలు అయితే అక్కడికి దగ్గరలో ఉన్నది ట్రైనింగ్ తీసుకోవచ్చు.
ఇటువంటి శిక్షణ నడుస్తుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అవునండి,
సార్, రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది? అంటే నంబర్ ఏదన్నా చెప్తారా?
నంబరు చెప్తాం.
ఇప్పుడు జనవరి నుంచి మార్చి దాకా ట్రైనింగ్ ఉంటుందన్నారు.
ఓకే ఓకే ఓకే
ఈ పాడి పశువుల గురించి నంబర్ ఏదన్నా, కాంటాక్ట్ నంబర్.
అవునండి, 7893915083 అండి. ఇది నా నంబరే, నాకు ఫోన్ చేస్తే నేను రిజిస్ట్రేషన్ చేసుకోగలుగుతాం మేము. 9701110 362, సారీ 362, ఈ రెండు నంబర్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని రైతులు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం.
సార్, ఈ శిక్షణా కార్యక్రమంలో ఎలాంటి మెలకువలు అయితే నేర్పిస్తారు?
ఇప్పుడు చాలామంది రైతులు వారి దగ్గర ఒక మంచి పశువు ఉంటుంది. ఆ పాడి పశువు 10 లీటర్లు పాల దిగుబడినిచ్చే శక్తి దానికి జన్యుపరంగా ఉన్నా కూడా ఆ పశువు నుండి ఆ రైతు కేవలం 4 లీటర్లు మాత్రమే పొందుతుంటాడు.
అంటే నైపుణ్యత లేక,
నైపుణ్యత లేదు. ఆ నైపుణ్యత అనేది ముఖ్యంగా యాజమాన్య పద్ధతుల్లో అయితే ఏమి, లేదంటే అతను దానికి ఇచ్చే మేపు పైన ఆధారపడి ఉంటుంది. అంతేకాక చాలామంది పాడి పశువులు ఉన్న రైతులు ఫ్యాట్ పర్సంటేజ్ రాకపోవడం, ఎస్ఎన్ఎఫ్ రాకపోవడం లాంటి సమస్యలతో కూడా, తర్వాత పాలు ఉత్పత్తి కూడా సరిగ్గా రాకపోవడం లాంటి సమస్యలతో కూడా సతమతం అవుతుంటారు. కాబట్టి ఈ శిక్షణలో వాటన్నిటినీ ఏ విధంగా వాళ్ళు ఎదుర్కోవాలనేది సూచనలు అయితే ఇక్కడ నుంచి అందుతాయి.
అంటే పశువుల ఎంపిక నుంచి
ఎంపిక నుంచి ఈనే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈనిన తర్వాత పాల దిగుబడి పెరగాలంటే ఎటువంటి పోషణ సంరక్షణ అవసరం, తర్వాత ఒక ఏడాదికి దూడ పొందాలంటే ఎలా, ఇవన్నీ కూడా మేము తర్వాత ఈవెన్ ఆరోగ్యపరమైన సమస్యలు ఏ విధంగా వస్తాయి, వాటి నివారణ ఎలా, తర్వాత ముఖ్యంగా కౌ కంఫర్ట్ అంటాం, అంటే ఆవు లేదా గేదె సౌకర్యవంతంగా ఉంటేనే పాడి దిగుబడి బాగా ఇస్తుంది.
అవునండి సార్.
దానికోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలో, ముఖ్యంగా గృహవసతి అయితేమి, తర్వాత వాటి పడుకోవడానికి ఎంతసేపు పడుకోవాలి ఏంటి, ఇటువంటి విషయాలు కూడా రైతులకు అవగాహన కల్పిస్తామండి ఈ యొక్క శిక్షణ.
సార్, శిక్షణ మీ దగ్గర పూర్తి చేసుకున్న తర్వాత అంటే ఇప్పుడు ఎవరైనా పెట్టాలనుకుంటారు ఒక డైరీ యూనిట్, దానికి కావాల్సిన అంటే లోన్స్ అలాంటి వాటి మీద కూడా అవగాహన కల్పిస్తారా?
ఖచ్చితంగా కల్పిస్తాం. లోన్స్ లాంటివి అవగాహన కల్పిస్తాం. వీళ్ళకి ఒక బుక్లెట్ ఇస్తామండి. దాంట్లో ప్రాజెక్ట్ రిపోర్ట్, డీటెయిల్ ప్రాజెక్ట్ report కూడా ఉంటుంది. అవసరం వస్తే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏ విధంగా తయారు చేసుకోవాలి మెలకువలు కూడా వాళ్ళకు అందజేస్తాం. వారికి ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తామండి. అంటే ఇక్కడ ఒక ట్రైనింగ్ అయినట్టు సర్టిఫికేట్ ఇస్తాం. అది కూడా వాళ్ళకు ముఖ్యంగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో రైతులు PMEGP లాంటి స్కీమ్స్ ఎన్నుకుంటున్నారు. వారికి ఈ శిక్షణ ఎంతో ఉపయోగపడుతుంది.
సార్ రామచంద్రారెడ్డి గారు, ఈ రెడ్డిపల్లిలోని పశుసంవర్ధక శిక్షణ ఈ సంస్థ ద్వారా రైతులకు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారో చాలా సవివరంగా తెలియజేశారు. నమస్కారం సార్.